ఏంటి సడన్గా cheken చూపిస్తున్నాడు అనుకుంటున్నారా? ఏం లేదండి, మా అక్క cheken pachadi పెట్టిస్తాను అంటే 1.5 kg chicken తెచ్చానమాట. సో నాకు cheken pachadi అంటే చాలా ఇష్టం. సో cheken ఎలా పెడతారో నాకు కూడా తెలీదు, ప్రాసెస్ మా అక్కని అడుగుదాం. ఎలా పెడతారు అక్క?
చికెన్ని శుభ్రంగా కడుక్కొని పసుపు ఉప్పు వేసుకొని కలిపి పెట్టుకొని ఉడకబెట్టుకోవాలి ఫస్ట్.
సో అది పసుపు ఉప్పు తగినంత ఉప్పు పసుపు వేసి మంచిగా ఉడకబెట్టుకోవాలంట.
ఇప్పుడు మనం ధనియాలు, జీలకర్ర ఒక స్పూను, ధనియాలు 2 స్పూన్లు, ఆవాలు ఒక స్పూను, చెక్క ఒక ఇంచు, లవంగాయలు యాలకులు వేసుకోవాలి.
యాక్చువల్లీ విడివిడిగా చూపిద్దాం అనుకున్నాం, బట్ కంగారులో పడేసి మిక్సీలో ఆల్మోస్ట్ అన్ని వేసేసాం అనమాట. సో అందుకే మళ్ళీ సపరేట్గా చెప్తున్నాం.
ఇవి కొంచెం స్టవ్ మీద పెట్టుకొని కొంచెం వేయించుకోవాలి.
సో లైట్గా స్టవ్ మీద వేయించుకొని అన్ని మిక్సీలో మిక్సీ పౌడర్ లాగా మిక్స్ పట్టుకోవాలన్నమాట.
వేయించుకొని
ఇగో చూసారుగా, ఇలా మెత్తగా పౌడర్ లాగా పౌడర్ చేసుకోవాలి. సో
ఎప్పుడైనా మనం ఫ్రెష్ మసాలా వేసుకుంటే చాలా టేస్టీ ఉంటుంది చట్నీ. అల్లం చిన్నుల్లిపాయలు పేస్ట్ అనమాట. ఇది కూడా ఫ్రెష్గా పెట్టుకోవాలి. నేను ఆల్రెడీ ఇప్పుడే పెట్టుకున్నాను, మీకోసం చూపిస్తున్నాను, ఓకేనా?
అంటే మేము అల్లము షాప్లో కొనకుండా వెల్లుల్లి అల్లం సపరేట్గా కొని మిక్స్ చేసి మేమే పేస్ట్ తయారు చేసుకున్న అల్లం అనమాట ఇంట్లో ఫ్రెష్గా. ఇది ఎన్ని రోజులన్నా నిల్వ ఉంటుంది అండ్ ఎలాంటి ప్రాబ్లం అంటే పాడవడం అలాంటివి కూడా ఉండవు అనమాట. సో
cheken అడగంటకుండా తిప్పుకుంటూ ఉండాలి మనం. చూడండి ఎంత బాగా ఫ్రెష్గా ఉంది cheken కూడా.
pachadi అయ్యేంతవరకు నేను ఆగేటట్లేదు, తినాలనిపించేస్తుంది నాకైతే cheken చూస్తుంటే. మీకు కూడా నాకు తెలిసి నోరు ఊరుతుంటుంది, బట్ కాకపోతే కంట్రోల్ చేసుకుంటున్నారన్న విషయం నాకు తెలుసు. చూడండి వీడియో మొత్తం చూడండి, ఎంత వీడియో అంటే చాలా అంటే చాలా బాగా వచ్చింది వీడియో అనమాట.
స్కిన్ లెస్ వేసుకోవచ్చు, స్కిన్తోనూ వేసుకోవచ్చు. స్కిన్తో వేసుకుంటే మనకు ఆయిలీ ఆయిలీగా బాగుంటుంది, జ్యూసీ జ్యూసీగా. ఇంకా చట్నీ చూసారా, వాటర్ చూసారా, చికెన్లోంచి వాటర్ అంతా ఇంకిపోవాలన్నమాట. శుభ్రంగా ఈ వాటర్ లేకుండా మొత్తం ఇంకిపోయే వరకు ఉంచుకోవాలి మనం. చికెన్లో వాటర్ అంతా ఇంకిపోయింది. ఇలాగా మనకి అడుగంటకుండా అసలు డ్రై అయిపోవాలి, శుభ్రంగా డ్రై అయిపోయేదాకా ఉంచుకోవాలి.
ఇప్పుడు మనం శుభ్రంగా డ్రై అయిపోయిన చికెన్ని తీసుకొని పక్క పెట్టేసి మళ్ళీ మరొక దాకా పెట్టుకోవాలి. ఎప్పుడైనా మసాలాలు మనం రోట్లో నూరుకుంటే ఇంకా చాలా టేస్ట్ ఉంటుంది. మనం బద్దకస్తులం కదా, మిక్సీలోనే వేసుకుంటాం.
అవును, రోటి పచ్చడి కానీ రోట్లో ఉన్నంత టేస్టీ మిక్సీలో రాదనమాట.
చికెన్కి మనం 1.5 కేజీ కదా, మనం మినిమం మనకి కేజీ అన్నా పడుతుంది నూనె.
1.5 చికెన్కి కేజీ ఆయిల్ పట్టుద్ది అనమాట దగ్గర దగ్గర.
చూసుకొని వేసుకోండి, మీరు ఎంత ఆయిల్ తింటారో అంత.
అంటే మీరు తినేదాన్ని బట్టి కూడా, కొందరు ఆయిల్ ఎక్కువ తీసుకోరు కదా.
నేనైతే ఫస్ట్ ఒక హాఫ్ కేజీ వేసాను, తర్వాత మళ్ళీ ఇంకొక హాఫ్ కేజీ కలిపాను. మనకి ఇది మంచి నూనె తీసుకోవాలి, పల్లి ఆయిల్. పల్లి ఆయిల్ అయితేనే బాగుంటుంది, ఇంకే ఆయిల్ సెట్ కాదు మనకి చట్నీస్ అనేసరికి నిల్వ ఉండాలి కదా. అప్పుడు పల్లి ఆయిల్ వేసినప్పుడు చికెన్ వేసినప్పుడు పొంగుతుంది, మీరేం భయపడకండి పొంగిందని, మంచిగానే ఉంటుంది. నురగొస్తే అంత నురగొస్తే అంత మంచి ఆయిల్ అని అర్థం. నూనెని బాగా కాగేదాకా ఉంచుకోవాలి.
నూనె బాగా హీట్ ఎక్కిందనమాట. సో ఇప్పుడు అందులోకి మేము చికెన్ ముక్కలు వేస్తున్నాం.
చూడండి, అలాగా పొంగు వస్తుంది అనమాట వేసినప్పుడు. టెన్షన్ తీసుకోకండి, ఏం కాదు.
వీడియోలో మీకు స్మెల్ రావట్లేదు, మాకైతే మంచి స్మెల్ వస్తుంది అనమాట ఇక్కడ ఉన్నాం కాబట్టి. అంటే వేసేటప్పుడు పొంగు వస్తుంది అనమాట. సో పొంగు వచ్చిందని కంగారు ఏం పడకండి, చికెన్ అలా వస్తుంది. బట్ ఎంత పొంగు వస్తే అంత మంచి టేస్ట్ కూడా ఉంటుంది అనమాట. సో 1.5 కేజీ చికెన్ వేసేసాము.
ఇలాగా తిప్పుకుంటూ ఉండాలి అడుగంటకుండా. బాగా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి చికెన్ని. ముక్క చితికిపోయేదాకా చేసుకోవద్దు, అలా లైట్గా టచ్ చేయండి అంతే.
సో లైట్ లైట్గా తిప్పాలి.
అలా బాగా వేయించుకుంటూనే ఉండాలి. చాలా టైం పడుతుంది, కొంచెం నిదానంగా చేసుకుంటేనే టేస్ట్గా ఉంటుంది ఏదైనా సరే. మనం ఒక 6-7 నిమ్మకాయలు, పెద్ద పెద్ద నిమ్మకాయలు తీసుకోవాలి, ఫ్రెష్ నిమ్మకాయలు తీసుకోవాలన్నమాట. ఇప్పుడు నిమ్మరసం చేసుకుందాం కట్ చేసి కోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఒక్క వాటర్ బొట్టు వచ్చినా మనకి చికెన్ చట్నీ అనేది జస్ట్ ఊరికే పాడైపోతుంది, బూజు వచ్చేస్తుంది అనమాట. మొత్తం ఇలాగ జ్యూస్ పిండుకొని పెట్టుకోవాలి. ఇంత వచ్చింది చూసారుగా, చాలా తక్కువే వచ్చింది. అందుకే జ్యూస్ ఎక్కువ ఎంత వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. ఆ కళాయిలో నూనె అంతా పొంగిపోతుందని చెప్పి కొంచెం పెద్దది తీసుకుందామని చెప్పి దబరా పెట్టాను. ఏంటి మార్చేసామని అనుకోకండి. అవి దగ్గర దగ్గర ఏగుతానికి వచ్చినప్పుడు మనం అల్లం పేస్ట్ చేసేసుకుందాం అనుకోండి, కొంచెం పొంగడం అనేది తగ్గుతుంది.
దీంట్లోనే మనం కరేపాకు కూడా యాడ్ చేసుకుందాం. కరేపాకు ఫ్రెష్ చేసుకోండి, నా దగ్గర ఫ్రెష్ లేదు. కొంతమంది cheken అంతా తీసి పక్కకు పెట్టుకొని అల్లం పేస్ట్ వేసుకుంటారు. నేను అయితే ఇలాగే వేసేసుకుంటాను. ఎవరి స్టైల్ వాళ్ళది కదా, అదనమాట. ఇప్పుడే పొయ్యి మీద నుంచి దించుకున్నానండి. ఇప్పుడు ఈ నురగంతా ఆరిపోయేలోపు మనం కారం ఉప్పు అవి కలుపుకుందాము. గోల్డ్ కలర్ వచ్చే వరకు ఇలా వేపుకోవాలి. మీరు ఇంకా తింటే ఇంకా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుకోవచ్చు. మేము ఇలా తింటామండి. ఇప్పుడు మనం చేసుకున్న మసాలా పొడి అంతా వేసుకోవాలండి. ఫస్ట్ మేము బాగా స్పైసీగా తింటామండి, అందుకే మసాలా కొంచెం ఎక్కువే వేసుకున్నాను. ఇది కలుపుకున్నాక 3 మ్యాంగోస్ పొడి కొంచెం వేసుకొని మనం చేసుకున్న కారం కూడా వేసుకుంటే ఇది వచ్చేసి మన కలరు టేస్ట్కి బాగుంటుందండి. చట్నీస్కి ఎప్పుడైనా సరే 3 మ్యాంగోస్ మిర్చి పౌడర్ తెచ్చుకోండి. ఈ కారం కొంచెం కలుపుకొని మనం ఓన్గా చేసుకున్న కారం కూడా వేసుకోవాలి. ఇది వేసుకుంటున్నాను నేను, ఎక్కువగా వేయట్లేదు. ఇదిగోండి, మేము ఓన్గా మిర్చితోటి గుంటూరు మిర్చితో చేయించుకున్న పౌడర్ ఇది. ఘాటు బాగుంటుంది. చాలండి, అంతకంటే ఎక్కువ వేసుకున్నా మంచిది. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకోవాలి మనం. ఇది వేడి మీదే కలుపుకోవచ్చండి. కారం వచ్చేసి ఆ పచ్చి వాసన అనేది పోతుంది అనమాట వేడి మీద కలుపు. దీంట్లో ఇప్పుడు ఉప్పు కలుపుకోవాలి. సాల్ట్ వచ్చేసి ఒక 4 స్పూన్లు వేసుకోండి. ఆల్రెడీ మనం ఇందాక మ్యాగ్నేట్ చేసేటప్పుడు వేసుకుంటాం కదా, అందుకని చూసుకొని తర్వాత తగ్గితే కనుక కలుపుకోవచ్చు సాల్ట్. నేను మ్యాగ్నేట్ చేసేటప్పుడు ఆల్రెడీ ఒక 2 స్పూన్లు వేసుకున్నాను. ఆరాక చల్లగా అయ్యాక అప్పుడు నిమ్మరసం కలుపుకొని పక్క పెట్టుకొని ఒక సీసాలో పెట్టుకుంటే మీకు కంపల్సరీ 3 మంత్స్ నిల్వ ఉంటుంది. ఒక 1 మంత్ బయట ఉంచుకున్నా పర్లేదండి, తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మనం చల్లారిపోయింది పూర్తిగా, నిమ్మరసం వేసి కలిపేసి పెట్టేసుకోవాలి మనం. చూడండి, మనకి టేస్ట్ అంతా నిమ్మరసం వల్లే వస్తుందండి. ఇది ఇలా కలుపుకొని మొత్తం తీసుకొని ఇలా చిన్న జాడీల్లో పెట్టేసుకుంటే నిల్వ ఉంటుంది అన్నమాట.